పత్రికా విలేకరులకు మీడియా మీడియా వాళ్లకు అందరికీ నాకు నమస్కారాలు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్యంగా ఏమిటంటే కొత్తగా ఆధునిక కూటమి తరఫున అభ్యర్థిగా వచ్చిన కొత్త వ్యక్తి కొత్త క్యాండిడేట్ పార్థసారథి అంట ఆ కూటమిలో ఆయనకి టికెట్ ప్రకటించడం జరిగింది బీజేపీ తరఫున ఆయన వచ్చి ఈరోజు ఆదోని గురించి ఏం తెలుసు ఆదోని ప్రజల గురించి ఏం తెలుసు ఆదోని ఎమ్మెల్యే గురించి ఏం తెలుసు తెలియదో కానీ చాలా వచ్చిన తర్వాత కొన్ని కొన్ని తెలిక తెలిసి తెలియక మాట్లాడుతూ తెలియదు కానీ తెలుసుకుని మాట్లాడితే మంచిదని మేము చెప్తున్నాం ఎందుకంటే మా ఎమ్మెల్యే గురించి మీకు ఏం తెలుసో ఏం తెలియదో కానీ మా ఎమ్మెల్యే గురించి మీరు ప్రజలకు బాగా తెలుసు ఆధ్వర్య ప్రజలకి ఆధునిక ప్రజలకి అందరు తెలుసు కాబట్టి సార్లు మా ఎమ్మెల్యే ఎన్నుకున్నారు స్వల్ప ఓటుతో రెండు వందల యాభైతో కొంత నాయకుల వల్ల కొంత జరిగిన వచ్చు కానీ ఎప్పుడు మా ఎమ్మెల్యే మా ఆదురు ప్రజలు ఎప్పుడు చిన్నగా చూసిన చరిత్రలో మా ఆదో ప్రజలు లేరు మీరు అభివృద్ధి విషయంలోన ఎమ్మెల్యే పదేళ్ళు గెలిచినా కుంట అని అంటారు అభివృద్ధి విషయంలో మీకు తెలిసింటే మీరు రాండి మేము వస్తాం ఎక్కడ రమ్మన్నా ఎక్కడ సిద్ధమే ఆదోని పదిహేనులో మా ఎమ్మెల్యే అభివృద్ధి ఏం చేసినాడు ప్రతి వార్డులో ప్రతి వీధులు ప్రతి గల్లికి పోదాం మేము వార్డులో గెలిచిన వ్యక్తుల మెంబర్లు మేము ఇక్కడ ఇక్కడ కౌన్సిలర్లు అంతా ప్రతి ఆదోని వార్డు అభివృద్ధి విషయంలోనా ఏ వాటర్ విషయంలోనా రైన్ల విషయంలోనా సీసీ రోడ్డు రోడ్డు కొన్ని వార్డుల విషయంలోనా అభివృద్ధి ఎంత జరిగేది అనేది మీ కళ్ళు క కళ్ళుకి చూపిస్తాం మాటలు వద్దు మీరే ముందే ప్రెస్ వద్దు కాదు మీకు దగ్గర వస్తే చూపిస్తాం మీకు మీరు అభివృద్ధి జరిగలేదంటారు అభివృద్ధి జరుగుతున్న ఎమ్మెల్యే సార్లు ఎందుకు ఎందుకుంటారా అభివృద్ధి చేసినారు ఎమ్మెల్యే మంచిగా మంచోడు కాబట్టి ఈరోజు ఆయన్ని గెలిపించుకున్నారు మీరు వచ్చినాక మా ఎమ్మెల్యే అంటే నాలుగు ఓట్లు వస్తాయి అనుకుంటే మీ పొరపాటు ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే అంటే నాలుగు ఓట్లు రా నాలుగు ఓట్లు పడు పడు మీకు ఎమ్మెల్యే అంటే ఎవరు ప్రజలు సహించలేడా ఎమ్మెల్యే అంటే ఏమనుకున్నావు చాలా మంచి వ్యక్తి తర్వాత వాటర్ విషయంలోనా వాటర్ లేదంటావు వాటర్ విషయంలోనా రాండి నీ వార్డు మెంబర్ అయినా గెలిచినావా నేను ఎప్పుడైనా కాంటాక్ట్ చేసి ఒక ఎమ్మెల్యేగా అయినావా ఒక ఒక ఎంపీగా పోటీ చేసినావు ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి ఆదోని వార్డులు ఎన్ని వార్డులు ఉన్నాయి ఇంతో అప్పుడు ఎంపీగా పోటీ చేసినా ప్రచారం చేయలేదు ప్రచారమే చేయలేదు ఆ ఎంపీలో ఉన్న ఎంపీ క్యాండిడేట్ అయినా కూడా రోజు నువ్వు వచ్చి ఆధ్వర్ అభివృద్ధి విషయం ఆయన గురించి మాట్లాడతావు ఎందుకంటే నీకు పొత్తిరోజు సీట్ వచ్చాయి కాబట్టి మాట్లాడతావు అంతే కానీ ఆదోన ప్రజలు నీకు తెలిసి రోజు ఓటమైనా కూడా నువ్వు ఆదోన ప్రజల మీద ఎంతవరకు శ్రద్ధ ఉంటే ఎంతవరకు నీకు ప్రేమ ఉంటే వచ్చి చూస్తే ఒక ప్రతిపక్షంగా నువ్వు లేవ తేస్తుంటే ఆ రోజు మేము దాన్ని ఒక్కొంటుంటివి నువ్వు ఆ రోజు వచ్చినావు పోటీ చేసినావు ఓడిపోయినావు వెళ్ళిపోయినావు మళ్ళీ ఈ రోజు వస్తావు మళ్ళీ పోటీ చేస్తాం ఇక్కడ ఉండే ప్రజలకి కులాలకి వర్గాలకి విభేదాలు సృష్టించి రొంకు పెట్టి మళ్ళీ ఓట ఓటమి చూస్తా చూస్తాం మళ్ళీ వెళ్ళిపోతాం ఇక్కడ శాసించేది నివసించేది ఇక లోకాల ఉండేది ఒక ప్రజలు ఒక ఎమ్మెల్యే వాయికి ప్రజలకి మధ్యన ఏదున్నా తప్పిన బాధలు కాబట్టి పని చేసుకుని మా ఎమ్మెల్యే ఏదున్నా ప్రజలకి ముందుండి పని జరిపించే బాధ్యత తీసుకుని ఈ రోజు అర్ధరాత్రి ఏదన్నా సమస్య వచ్చినా ఏదైనా లేడీస్కి అది స్టేషన్ పోలీస్ స్టేషన్ అయినా హాస్పిటల్ అయినా ఏదైనా ఫోన్ చేసి ఇమ్మీడేట్ అయితే పరిష్కరిస్తారు మా ఎమ్మెల్యే అసలు నువ్వు ఎక్కడున్నావు ఏ లోకంలో ఉన్నా మాట్లాడుతున్నావు మళ్ళీ తర్వాత మటకా అంటావు ఏ మటకా మా ఎమ్మెల్యే ఆడిపించాయంటావు నువ్వు మటకాడే తప్పుడు నీ మటకాడు ఇచ్చేవాడు చెప్పిన నీకు మా ఎమ్మెల్యే ఆడిస్తాడని నీ మటకాడిపిచ్చి మా ఎమ్మెల్యే ఎవరో మట కార్డు చెప్తే చెప్పినావా అంటే నువ్వు చూసినావా నువ్వు నువే పట్టుకున్నావు ఏంది మాట్లాడేది నువ్వు రెండు లక్షల యాభై జనంలో ఎవరో తెలుసుకున్న వాళ్ళు మటకాడితే చట్టం చూసుకుంటారు డిపార్ట్మెంట్ ఉండేది వాళ్ళు చూసుకుంటారా వాళ్ళు పట్టుకుని వాళ్ళ కేసు పట్టుకున్నప్పుడు కేసులు చేస్తుంది అన్ని చట్టానికి వ్యతిరేకం కాబట్టి చట్టాలు ఉండే చట్టం తన పని అని చేసుకోబోతుంది మరి ఎమ్మెల్యే మటకాడిపిస్తారా ఎమ్ఎల్ ఎమ్మెల్యేకి ఇచ్చినా ఏదైనా కానీ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి నోరు ఏది ఉందని నేను ఏదో ఎమ్మెల్యే అంటే ప్రచారం ఎమ్మెల్యే అయితే నాకు చేసే వస్తుంది ఇట్లవన్నీ ఎమ్మెల్యే తిడితే వస్తుంది అంటే అది నీ పొరపాటు తర్వాత మరి తర్వాత రోడ్ మళ్ళీ అభివృద్ధి విషయం అభివృద్ధి అంటే ఏం తెలుసు అన్నీ దాదాపు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు నలభై కోట్ల యాభై కోట్ల వరకు ఆధ్వర్య అభివృద్ధి జరిగింది రోడ్లు కానీ డ్రైన్లు కానీ వాటర్స్ కానీ పబ్లిక్ లో ఏది కానీ అసలు ఒక్కొక్క వార్డులోన మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అన్న ఇంకా కాలేకున్నప్పుడు కొన్ని వార్డులోన రోడ్లు నీళ్ళు లేవు కలబాయిలన్నా నీళ్లు కావాలంటే ఎక్కడ రావాలా ఇక్కడ స్టేట్ బ్యాంక్ దగ్గర రావాలా బ్రిడ్జ్ కిందకి రావాల నీళ్ళకి కలబాయిలో వాటర్ లేకుంటే అస్సలు లే ఇంతకుముందు అక్కడ ఉండే వాటర్ ప్రజలను అడగండి కలబాయి వెళ్ళి అక్కడ వాటర్ లేకుంటే ఇక్కడ బ్రిడ్జ్ కింద కావాలి అటు వాళ్ళు కష్టాలు చేసి అప్పట్లో రా మా ఎమ్మెల్యే అక్కడ పైప్ లైన్లు లేపి వేపించి ఈ రోజు స్వచ్ఛంగా ప్రజల్లో నీళ్లు పట్టుకుంటున్నారు కొన్ని రోడ్లు కొన్ని రోడ్లు అంబేద్కర్ నగర్ వెళ్ళి చుడిపో కొన్ని రోడ్లు ఎక్కడ ఏం జరిగేదో మాకు తెలుసు అందుకో మేము కొన్ని వార్డులు చెప్పినా కూడా నీకు అర్థం కాదు పరసర్దరో మీకు చెప్పిన కూడా అర్థం కాదు మీరు ఎంటి రండి ఏ గెల్లి ఏ రోడ్డు ఏ వార్డు ఎంత అభివృద్ధి జరిగేదే మీకు చూపిస్తా మేము ఇప్పుడు నీకు చెప్తామనుకో ఏ వార్డు ఎక్కడ ఏ చేసినావు అనేది కూడా అది తెలు తెలియదు ఎందుకంటే నీకు కొత్త కదా ఇది ఏం చెప్తే ఏం అర్థమైతుంది చెప్పు కలిసి వార్డు మెంబర్కి వెళ్ళలేదు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది రోజు నువ్వు మా మాట్లాడతావు అసలు ఎమ్మెల్యే టికెట్ రాకుంటే నువ్వు నువ్వు మా ఎమ్మెల్యే మంచి మంచి వ్యక్తి అనే వ్యక్తి నువ్వు కూడా నీ కూడా ఒక రకం ఎమ్మెల్యే మంచి వ్యక్తి కబ్జా అంటున్నావు కబ్జా అంటే ఏమో అర్థము భూమి కబ్జాలు చేసేవా ఎమ్మెల్యే అంటావా నీకే కబ్జా నువ్వు చూసినావా కబ్జా అంటే ఏమి అర్థము కబ్జా అంటే నీ డాక్యుమెంట్ నీ దగ్గర ఉన్నప్పుడు నీ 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 ల్యాండ్ నీ దగ్గర ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు వచ్చి కంచేసి చేసి చేసి ఇది నాది అన్నప్పుడు ఎది ప్రసవాలు చట్టాలు డిపార్ట్మెంట్ అన్నీ పోయి ఇది ఎవరన్నా అక్కడ ఇది వీళ్ళు స్థలము ఇది మాదని అక్కడ డాక్యుమెంట్ స్థలము కబ్జా చేసిన వాళ్ళు రెండు చట్టాలు ఉండే డిపార్ట్మెంట్ చూసిన తర్వాత ఆ రెండు వెరిఫై చేసి ఆ రెండు కాదండి మా ఎవరైనా చేతిలో ఉన్నప్పుడు డాక్యుమెంట్ ఒకరి చేతిలో ఉన్నప్పుడు ఇంకొకరు చేతిలో భూమి ఉన్నప్పుడు అది అంటారు దాన్ని అంటారు దాన్ని కబ్జ అంటే చెప్తాను బాగా నేర్చుకోండి కొంతమంది ఆదోళలోనా మీడియా ముందుకు వచ్చి ఎమ్మెల్యే కబ్జా కబ్జా అయిందా ఒకటి చూపేనాయా మీరు ఒకటి చూపేనాయా ఒకటి చూపించండి కబ్జా అంటే నీ డాక్యుమెంట్ నీతో ఉన్నప్పుడు నీ భూమి నాయన వాళ్ళకి వచ్చినప్పుడు నేను కంచ్ చేసినప్పుడు ఇది నాద దౌర్జన్యం చేసినప్పుడు అప్పుడు భూమి కబ్జ అంటారు దాన్ని అరే ఏందా వాళ్ళ ప్రాపర్టీ వాళ్ళు పది మంది ఉంటారు డిస్ట్రిబ్యూట్ చేసి ఉండలేరు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి సరింగ్ లేకుంటారు ఒకరు ఐదు మంది వద్దంటే ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి పదింటారు మాకు నాయ చేయని వాళ్ళ ఫ్యామిలీ సరింగ్ లేకున్నప్పుడు ఏదో నాయ చేసి ఉంటారు ఒక ఐదు మంది అక్కడ పోయినారు ఐదు మంది ఇక్కడ ఉంటారు వాళ్ళ ప్రాపర్టీ డిస్ట్రిబ్యూట్ చేసుకోలేకపోయినప్పుడు దాన్ని ఎమ్మెల్యే చేసి దాన్ని అది ఎమ్మెల్యే కబ్జా అంటారా ఎట్లయితుందా కబ్జా ఒకటి చూపానాయా ఒకటి చూపేయండి ఒకటి చూపేయండి నేను చెప్పేదానికి వాళ్ళ డాక్యుమెంట్ వాళ్ళ సైట్ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ ఉన్నప్పుడు మేము అవతిలో కన్ చేసి కంపౌండ్ చేసి భూమి అనుభవించి మా కబ్జా చేసిందే ఒకటి ఉంటే నేను వైస్ చైర్మన్కి రాజీనామా చేస్తా ఇటు డీటెయిల్స్ ఇది ఉండాలా ఇది ఇది చూపేయాలంతే కానీ నన్ను బెదిరిచ్చినాడు నన్ను ఎమ్మెల్యే అన్నాడు ఇదేనా మీరు మాట్లాడేది ఎవరికి వస్తే నోటికి ఐదు ఎమ్మెల్యే మాట్లాడతారా ఎమ్మెల్యే సహనం అనేది ఉన్నాడు ఒప్పుకున్నాడు పెద్ద కాబట్టి ఊరికే అయినా ఉంటాడు పని ఏ ఒక్కటి వచ్చినా ఏది వచ్చినా మాట్లాడేది ఇది చేశారు అదే అరే పది మంది సాయం చేస్తాడు పది మంది తొమ్మిది పది మంది తొమ్మిది మంది చేసిన సాయం చూపారు మీరు మీరు కానీ ఒకటి చేయకుంది దాన్ని చూపిస్తారు తప్ప కదా పది మంది సార్లు చేసేవాడు చూపిస్తాం చూపి చెప్పొచ్చు కదా ఎమ్మెల్యే ఎంత చేశారు అనేది అది కనిపిదా మీకు అభివృద్ధి అంటే ఏమనుకుంటున్నారా పన్నెండు ఏమైనా మీరు వార్డు మెంబర్ గెలిచి ఒక్కరన్న ప్రెస్ మీట్కి వచ్చి ఎమ్మెల్యే మీద కౌంటర్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే ముందే ఏ పార్టీ వాళ్ళన్నా సరే ఎమ్మెల్యే మీద కౌంటర్ ఇచ్చేవాడు వాళ్ళు గెలిచి ఎన్నిక ప్రజాప్రతినిధులు అయితే ఎమ్మెల్యే గురించి తెలుస్తుంది అభివృద్ధి అంటే ఏం తెలుస్తుంది అంతేగాని అనవసరంగా ఎమ్మెల్యే మీద కౌంటర్ చేయడం పెద్ద తప్పది మీరు ఏమన్నా గెలిచి మీరు అభివృద్ధి చేసి చూపించండి మేము ఇది చేసాము మీరు ఇది చేయలేదంటే దాన్ని అది అది అనేది రాజకీయం అంటారు దాన్ని అంటారు అభివృద్ధి అని మీరే గెలిచలేరు మీరే చేయలేదు చేసే వాళ్ళు చేయనీరు ఊరికి ఇది చేయలేదు మేము చేసినాం ఇది చేయలేదు మీరు ఏం చేశారా ఫస్ట్ మీరు వార్డు మెంబర్ గెలిచి అభివృద్ధి అంటే ఏం చేసి మేము ఇది చేసినాం అన్న మీరు ఇది చేయలేదనండి అండి మేము అప్పుడు ఒప్పుకుంటాం అంతేగాని మీ ఇష్టం వచ్చినట్ల ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేతో మాట్లాడితే అంటే మాకు వయసు లేదనుకుంటున్నారా మాట్లాడలేదు అనుకుంటున్నారా మేము జనంలో నిలబడి గెలుతొచ్చిన వాళ్ళమాయా అభివృద్ధి అంటే ఏమి పని అంటే ఏమి డిపార్ట్మెంట్ ఏమి అంటే ఏమి మేము మనం చూసినాం పని చేస్తాం జనంలో ఉండి పని చేసుకుంటూ వెళ్తున్నాం కానీ మీలాగ మీడియం వచ్చి ఊక అభివృద్ధి గురించి చేయలేదు మాట్లాడే వీళ్ళకి అంత టైం ఉండేది మాకు ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడితే మంచిది పరసర్ గారు దయచేసి ఇంటి ముందు మీకు డిపాజిట్ తెచ్చుకోండి మీరు మా ఎమ్మెల్యే గురించి మానే మానే మానేసి మీరు డిపాజిట్ చేసుకుంటే మంచిది రెడ్ మార్క్ పెట్టాలంటే అది కలెక్టర్ మా అదొన్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న కలెక్టర్ నుంచి రెడ్ మార్క్ అనేది అసెంబ్లీ ల్యాండ్ భూమి అనేది అది ఉంటే రెవెన్యూ వాళ్ళు అది ఎందుకు పెట్టారు ఏమైనా రెవెన్యూ వాళ్ళు సమాధానం చెప్తారు కలెక్టర్ సమాధానం చెప్తారు ఎమ్మెల్యే రెడ్డి మార్క్ పెడితే ఉంటే ఈరోజు అసెంబ్లీ ఎన్నోంటే ఎన్ను పెట్టవచ్చు అది తప్పు అసెంబ్లీ రెడ్డి ఇప్పుడు రెడ్డి మార్క్ పెట్టాల్సింది ఎవరు రెవెన్యూ వాళ్ళు ఆర్డీఓ కలెక్టర్ ఆ రెడ్డి మార్క్ పడిందంటే ఎందుకు పడింది ఎందుకు ఇవన్నీ ఇవ్వాల్సింది సమాధానం చెప్పాల్సింది రెవెన్యూ వాళ్ళు రెడ్డి మార్క్ మేము ఎట్లా పెడితే ఇప్పుడు రెడ్ మార్క్ పెట్టేటట్టు ఉంటే అసెంబ్లీ లైన్ మొత్తం పెట్ట పెట్టాలా అది ఒకటి ఎట్లుంటుంది ఇంకోటి ఎట్లుంటుంది ఇప్పుడు అసలు మేమే మా నాయకులు కొంతమంది రెడ్డి మార్గ పడితే కలెక్టర్ ఒక వంద సార్లు తిరిగింటారు అవి తిరిగింటారు అంతేగాని ఎమ్మెల్యే ఎట్లా చేస్తారు అవన్నీ కాకుండాక వాళ్ళు ఓర్వలేక కొంతమంది రాజకీయంగా ఎదుర్కోలేక ఈరోజు ఆయన మీద బురద తిలుతారు కానీ స్వచ్ఛంగా ప్రజలు వద్దున నీకు రేపొద్దు ప్రజలు అనేది అసలు ప్రజలు ఇంతవరకు ఎవరు క్యాండేట్లే చూడలేదా ఏవేం చేస్తావు నీవేం చేయగలవు ఏం అని అదొని ప్రజలకు అది చెప్పు మా ఎమ్మెల్యే ఏమంటావు మా ఎమ్మెల్యే అంటే ఏమొస్తుంది పక్కన వాళ్ళు ఏమంటారు నాకు ఏదో వస్తా అనుకుంటే నీ భ్రమ ఒకటే చెప్తున్నాం రేపు ఎలక్షన్లో నీకు సరైన బుద్ధి ప్రజలు చెప్తారు అది ఓటుతో చెప్తారు ప్రజలు ఎదురు చూస్తారు అసలు ఆల్రెడీ ఈ గెలుపు మేము కాదయా ప్రజలే నిర్ణయించేసినారు అప్పటి ఈ సాయి అని గెలుపు ఆదని ప్రజలు గెలుపు అని ప్రజలే ప్రజలు నిర్ణయించుకున్నారు మీకు లేకుంటే మీరు రాండి నేను ప్రజల దగ్గరికి వెళ్తాను ఈ రోజు వైఎస్ఆర్ కూటమి క్యాండిడేట్ గెలు ఎవరు గెలిపినా వాళ్ళే చెప్తారు ఓటు కాదు గెలిపే చెప్పేస్తారు